ఈ కుర్రాడికి డస్ట్బిన్ లో ఒక విచిత్రమైన మెషిన్ దొరుకుతుంది. ఇతడు ఈ మెషిన్ ఆన్ చేసి దాన్ని నొక్కగా అందులో నుండి ఒక కార్డు వస్తుంది. దానిపై మీరు ఏదైనా కోరిక కోరుకోండి అని రాసి ఉంటుంది. కానీ ఇతడికి దీనిపై నమ్మకం కలగదు. ఇంతలో ఒక పిల్లాడు సైకిల్ పై వెళ్తూ ఇతన్ని గుద్దేస్తాడు. దీంతో ఇతడికి కోపం వచ్చి తిడతాడు. ఇంతలో ఆ మెషిన్ లో నుంచి ఒక కార్డు బయటకు వస్తుంది. దానిపై రిచ్ మహిళ అని రాసి ఉంటుంది. దీంతో ఇతడు వెంటనే రిచ్ మహిళలా మారిపోతాడు. అప్పుడు ఇతడికి ఆశ్చర్యంగా అనిపించి మళ్లీ ఆ మెషిన్ తీసుకుని నొక్కుతాడు. ఈసారి ఇతడు మళ్లీ టెస్ట్ చేద్దామని ఈసారి నేను బాతుగా మారాలి అని చెప్తాడు. దీంతో రిచ్ మహిళగా ఉన్న ఈ వ్యక్తి ఒక్కసారిగా బాతులా మారిపోతాడు. బాతులా మారిన తన శరీరాన్ని చూసి ఇతడు ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇతడికి ఎదురుగా ఆ మెషిన్ కింద పడి ఉంటుంది. బాతులా మారిన ఇతను మళ్లీ దాన్ని నొక్కుదామని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఇతన్ని బాతు అనుకుని పట్టుకుని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. ఇతడు ఆ బాతును తీసుకుని తన షాపులో ఉన్న మిగతా బాతులతో కలిపి పెడతాడు. దీంతో ఇతడు భయంతో కేకలు వేస్తూ ఉంటాడు. ఇంతలో రోడ్డుపై ఉన్న ఆ మెషిన్ ను ఒక కారు తొక్కించేస్తుంది. ఆ తరువాత ఈ షాపు దగ్గరికి ఈ కుర్రాడి గర్ల్ ఫ్రెండ్ వస్తుంది. అయితే బాతులా మారి ఉన్న ఈ కుర్రాడు తన గర్ల్ ఫ్రెండ్ ని చూసి విచిత్రంగా సైగలు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయికి ఈ బాతు ఎంతగానో నచ్చుతుంది. దీంతో ఈమె తన తల్లితో చెప్పి ఆ బాతును కొనుక్కుని ఇంటికి తీసుకువెళ్తుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.